ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు మూడు కీలక అంశాలపై తన తొలి సంతకాలు అయితే చేయబోతున్నారు. అవి ఏంటి అనేది యొక్క వీడియో తెలుసుకుందాం. ప్రతి ఒక్కరు కూడా వీడియోని పూర్తిగా చూడండి. అయితే గతం ఎన్నికల్లోనే హామీ ఇచ్చారు, వాటిని నెరవేర్చే దిశగా చంద్రబాబు నాయుడు అడుగులు వేస్తున్నారు. అయితే దీంతో అమరావతితో ప్రమాణ స్వీకారం రోజు చంద్రబాబు చేయబోయే మూడు సంతకాల గురించి అందరిలోనూ ఉత్కంఠ నెలకొంది. అయితే ఈసారి ఏపీలో జరిగిన ఎన్నికల్లో మూడు కీలక అంశాలపై చంద్రబాబు ఓటర్లకు హామీలు అయితే ఇచ్చారు. వాటిలో మొదటిది మెగా డిఎస్సి నోటిఫికేషన్. ఓకేనా? సో మనకి ఈ యొక్క డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి చాలామంది అభ్యర్థులు ఎన్నో ఏళ్ళ నుంచి ఎదురు చూస్తున్నారు. ఆ నిరీక్షణకు ఈ మెగా డిఎస్సి నోటిఫికేషన్తో వారికి ఒక సువర్ణ అవకాశం అయితే మనకి ఇక్కడ హామీ అయితే ఇచ్చారు. ఆ డిఎస్సి నోటిఫికేషన్ సంబంధించి మొదటి సంతకం అయితే పడనుందన్నట్టు. ఇక రెండవది చూసినట్లయితే కనుక చంద్రబాబు గారు పెట్టబోయే రెండో సంతకం భూ హక్కు చట్టం రద్దు. ఎన్నికల సమయంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్పై జరిగినంత రచ్చ మరో అంశంపై లేదు. సో ఇక రెండో సంతకం భూ హక్కు చట్టం రద్దుపై పెట్టనున్నట్లు సమాచారం. ఇక మూడవ సంతకం పెన్షన్ల పెంపుపై ఉండబోతుందని సమాచారం. అయితే ఈ యొక్క వెంటనే పెన్షన్ మూడు వేలు ఇస్తారని జనం నమ్మలేదు, కానీ జగన్ అదే మూడు వేలు ఇస్తారని భావిస్తే దానికి ఐదేళ్ళు అయితే తీసుకున్నారు. దీంతో అయితే తాము ఈసారి దీంతో పెన్షనర్లకు ఊరటగా తాము ఈసారి అధికారంలోకి రాగానే నాలుగు వేల పెన్షన్ ఇస్తామని చంద్రబాబు ప్రకటించారు. అయితే అంతేకాదు, పెరిగిన పెన్షన్ను ఏప్రిల్ నుంచే అందిస్తామన్నారు. ఈ లెక్కన ఏప్రిల్, మే, జూన్ నెలలో బకాయి మూడు వేలు, జూలైలో నాలుగు వేలతో కలిపి మొత్తం ఏడు వేలు ఇచ్చే విధంగా మూడో సంతకం పెట్టబోతున్నట్లు సమాచారం అయితే వచ్చింది. సో ఈ విధంగా ఈ యొక్క మూడు అంశాలపైన టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారు సంతకం చేయనట్లు సమాచారం. సో ఎప్పటికప్పుడు ఇలాంటి అప్డేట్స్ అనేవి మన మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ ఫాలో అవుతుండండి. మరొక ఇన్ఫర్మేటివ్ అప్డేట్ ద్వారా కలుసుకుందాం. Thanks for watching. Have a nice day.